కూరకి కాకినాడ పీతలు తెచ్చుకున్నామండి. ఇలాగ వేడి నీళ్ళు పోసి క్లీన్ చేసుకోవాలి. నూనె పోతున్నామండి. చూడండి, ఉల్లిపాయలు వేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, కొన్ని వండుకొని తినండి మీరు, పిల్లలు. అండి, ఇది ఉప్పు వేస్తున్నాను. పసుపు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. రత్నం కూర తింటే అమృతం. 200 అండి పీతలు. చూడండి పీతలు. చూడండి, టమాటా ప్యూరిటీ. సరిపడా కారం అండి. ఇదంతా దగ్గరికి అయిపోయినాక చూసారా ఎట్లా ఉందో? కొత్తిమీర, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. మీ అమ్మకే గరం మసాలా వేస్తున్నానండి. అంటే పీతల కర్రీ కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. మీరేం వండుకున్నారో నాకు కూడా కామెంట్లో పెట్టండి.